Praise the Lord. ఒక్క మాటలో దేవుని గొప్ప వాగ్దానం ఈరోజు మీరు వింటున్నారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నాలుగవ వాక్యం. ప్రభు మాట్లాడుతున్నారు, శ్రద్ధగా వినండి. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దుఃఖపడేటువంటి వాళ్ళు ఎందుకు దుఃఖపడతారు? నీతిగా యథార్థంగా బ్రతుకుతూ చాలామంది అనేక రకాలైన శ్రమలను ఎదుర్కొంటున్నారు ఈరోజు. అవును కాదు? దేవుని పిల్లలు ఈ లోకంలో చాలా నీతిగా బ్రతుకుతారు. కష్టం వచ్చినా మాట తప్పరు, నష్టం కలిగినా మాటను పోగొట్టుకోరు, ఎప్పటికీ కూడా దేవునిని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటారు. ఈ సమయంలో అనిపిస్తుంది చూసిన వాళ్ళందరికీ, వీళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారు కదా, ఇన్ని కష్టాలు ఎందుకు వీళ్ళకి? దేవుణ్ణి నమ్ముకున్నారు కదా, ఎందుకు వీళ్ళకి బాధలు? ఓ చిన్న అబద్ధం ఆడితే పోయే సమస్యని తెచ్చి నెత్తి మీద పెట్టుకున్నారు వీళ్ళు. నీతి నీతి అంటే ఇట్లాగే కష్టాలు ఉంటాయి అని లోకంలో ఉన్న వాళ్ళు అంటారు. ఎందుకని నీతికి పోయి ఉద్యోగాలు కోల్పోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నీతిగా వ్యవహరించి జీవితంలో ఆర్థికంగా నష్టపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నీతిగా వ్యవహరించి జీవితంలో చాలా పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు మీలో. కానీ మీకు విషయం తెలుసా? మీరు బాధపడుతూ ఉంటే దేవుడు చూస్తూ ఉంటున్నాడని అనుకుంటున్నారా? యెషయా గ్రంథంలో ఇలా వ్రాయబడి ఉంటుంది, ఆయన ఎవరు? దేవుడు. వారి అంటే ఎవరు? మీరు. వారి యావత్ బాధలో దేవుడు బాధ నొందుతున్నాడంట. అంటే ఎవరైతే ప్రభువుని మీరు నమ్ముకొని నీతిగా బ్రతుకుతూ కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో మీతో పాటు యేసయ్య కూడా ఆ బాధని అనుభవిస్తున్నాడంట. కానీ ఆయన కంటికి కనపడటం లేదు కాబట్టి నీ ఒక్కడినే నీ ఒక్కదానివే అనుభవిస్తున్నాను అనుకుంటున్నావేమో. జాగ్రత్త ప్రియ బిడ్డ, నీతో యేసయ్య ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఓదార్చబడతారు మీరేం చెప్తున్నాడు. హల్లెలూయా. మీరు ఓదార్చబడతారు అంటే దేవుడు మిమ్మల్ని దగ్గరకు తీసుకొని ఒడిలో కూర్చొండబెట్టుకొని, ఇప్పుడు చూడండి, నడుస్తూను పరిగెత్తుతూను కనుల ముందే పిల్లలు కింద పడిపోతారు. ఒక్కొక్కసారి పడిపోయిన పిల్లలు పడే వరకు కూడా తల్లి తండ్రి నడుస్తూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు. ఆ పడిపోయిన తరువాత వెంటనే ఆ బిడ్డను ఏం చేస్తారు? నడిపిస్తారా? నడిపించరు. దగ్గరకు తీసుకొని ఎత్తుకొని ఒడిలో పెట్టుకొని గాయాలను కట్టి చంకన ఎత్తుకొని నడుస్తారు. ఈ రోజు నుండి గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు ఏ విషయంలో మీరు ఇబ్బందిని పడుతూ వచ్చారో, మీరు ఏ విషయంలో ఇదిగో దుఃఖపడుతూ వచ్చారో, ఈ దుఃఖపడే వాళ్ళందరి జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. అదే తెలుసా, ఆయనే నేరుగా వచ్చి ఓదార్చి అద్భుతం చేయటువంటి ఏంటి తెలుసా, చూసిన జనులు నివ్వెరపోయేలాగా మిమ్ములను ఆయన ఏడు రెట్లు అధికంగా ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. కావాలి ఆశీర్వాదం? నీతిగల దేవుని పిల్లలారా, కనులు మూయండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నాయన. మీరు మాట్లాడారు ప్రభా, మీ నోటితో మీరు చెప్పిన మాటలు మా యేసయ్యా, మీకు స్తోత్రాలు నాయన. ఎవరైతే ఇప్పుడు దుఃఖపడుతూ ఉన్నారో, ఇబ్బందిని ఎదుర్కొంటూ ఉన్నారో, ఈ బిడ్డల మీద మీ కనికరమును ఉంచి మీ కార్యములతో మీరు తృప్తిపరచడానికి నీ బిడ్డలతో మీరు ఉన్నందుకు మీకు స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజు నుండి నీ పిల్లలను ప్రభువా నీవే ఒడిలో కూర్చుండబెట్టుకొని, నీవే నీ చంకను ఎత్తుకొని, నీవే నీ పిల్లలను ప్రభువా నడిపిస్తున్నందుకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మొదలుకొని నిరంతరము మీ కృపాక్షేమములు బిడ్డలకు సమృద్ధిగా ఇస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాను యేసయ్యా. Amen. Praise the Lord. God bless you.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. Addada లో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో ఫిబ్రవరి పదివ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు.
డోన్లో ఫిబ్రవరి పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, డోన్.
నెల్లూరులో ఫిబ్రవరి పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో ఫిబ్రవరి పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
రేపల్లెలో ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. గుంటూరులో ఫిబ్రవరి పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
అనంతపురంలో ఫిబ్రవరి పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
గుంతకల్లులో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
వైజాగ్లో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, సుబ్బలక్ష్మి నగర్, విశాఖపట్నం.
ఆదోనిలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. పాలకొల్లులో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్దడోర్నాలలో ఫిబ్రవరి ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల. నర్సరావుపేటలో ఫిబ్రవరి ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, పల్నాడు జిల్లా. నల్గొండలో ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana. మాచర్లలో ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. కాకినాడలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
ఈ సహోదరి పేరు కృపారాణి, వీరవల్లి నుంచి రావడం జరిగింది. ఈమె సాక్ష్యం ఏంటంటే, వీళ్ళ కుమార్తె ఉందట, ఎనిమిది సంవత్సరాల పాప. ఆ పాపకి ఒళ్ళంతా కూడా వీపు మీద, చేతుల మీద తెల్లని మచ్చలు వచ్చాయట. సోబి మచ్చల్లాగా తెల్లటి మచ్చలు వస్తే దానికి మెడిసిన్ వాడుతూ ఉన్నారు, కానీ ఏమాత్రం కూడా ఆ మచ్చలు తగ్గటం లేదు, ఇంకా ఎక్కువైపోతున్నాయట. అప్పుడు ఈమె ఆ పాపను తీసుకుని ఈ Addada స్వస్థతశాలలో జరుగుతున్న కోనేరు పండగకి ఆ బిడ్డని తీసుకుని వచ్చి ఆ బిడ్డని ఆ కోనేటిలో దించడం జరిగిందట. దించే ముందు ప్రార్థన చేసుకుందట, దేవా నా బిడ్డకు వచ్చిన ఈ మచ్చలను తగ్గిస్తే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటానయ్యా, ఎన్ని మందులు వాడినా ఈ మచ్చలు తగ్గటం లేదు, నా బిడ్డను స్వస్థపరచు దేవా, ఈ మచ్చలు తీసివేసి మంచిగా చర్మం ఉండే విధంగా నువ్వు సహాయం చేస్తే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అని ఈమె మొక్కుబడి చేసుకుందట.
అదేవిధంగా దైవజనులు Kreesthu Rayabari గారికి ఆ పిల్లను చూపించి ప్రార్థన చేయించిందట. ధైర్యంగా ఉండరా, దేవుడు తీసివేస్తాడు, ఈ మచ్చలేముండవు, మామూలు స్కిన్ నీ బిడ్డకు వస్తుందని చెప్పేసి దైవజనులు కూడా ఈమెకి ధైర్యం చెప్పడం జరిగింది. ఆ బిడ్డ పక్షాన ప్రార్థన చేయడం జరిగింది. ఆ కుమార్తె ఎప్పుడైతే ప్రార్థన చేసుకుని ఆ కోనేట్లో దిగిందో ఇప్పుడు ఎన్ని మందులు వాడినా తగ్గని ఆ మచ్చలు పూర్తిగా తగ్గిపోయాయి. ఇప్పుడు నా బిడ్డకి ఏ మచ్చ లేదు, ఆరోగ్యంగా ఉందని చెప్పేసి ఈ సహోదరి సాక్ష్యం చెప్తున్నారు.